Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
హరి హరి రామా. శరణు శరణు మాయమ్మరాణి శంభావి రాణి శంభావి రాణి కరణ జోడు మగు కన్నా తల్లి గంగా భవరాణి దేవి భవరాణి.
శరణు శరణు మాయమ్మారాణి శంభావి రాణి శంభావి రాణి శరణు కన్నా తల్లి గంగా బౌరాణి దేవి బౌరాణి.
అరే ఎర్రంగా ఊసిన ఎంపల్లా కింద ఎంపల్లా కింద ఎత్తినాడుగా యాదవరాజు ఎండు వందనాలే పైడు వందనాలు.
ఊసిన ఎంపల్లా కింద ఎంపల్లా కింద ఎత్తినాడుగా యాదవరాజు ఎండు వందనాలే పైడందునాలు.
పచ్చంగా ఊసిన పంపల్లా కింద పంపల్లా కింద పట్టినాడుగా యాదవరాజు పైడు వందనాలు ఎండందనాలు.
పచ్చగా ఊసిన పబ్బల్లా కింద పబ్బల్లా కింద పట్టినాడుగా యాదవరాజు పైడందునాలే ఎండందునాలు.
లాలి లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలి ముద్దుల పాటలు వాడా రావు సెల్లాలా కులమూరి బాలా.
లాలి లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలి ముద్దుల పాటలు పాడ రావు తెల్లేరా గోరి బాల.
ఓ నాయనా గంగదేవి నడిచి గద్ద నిలిపి చేరదమ్మని నడిచి ఎత్తి మొక్కి పొంకములో చేరదమ్మను బుద్ధిలో దర్శి కనుక.
మేము ఇప్పుడు చెప్పబోయే కథ అరబంతి పూబంతి చెల్లె చేబంతి కథ. ఇది నాలుగు భాగాల కథ. ప్రధాన కథకులు పోలె పోషయ్య, సహాయకులు పోలె రాజన్న, వాయిద్య పోలె హనుమంతు, సహాయకులు పోలె కొమరయ్య, పోలె బీరయ్య. ఇప్పుడు మొదటి భాగం ప్రారంభం.
హరి హరియా రామా. పుట్టింది వాగంగ పురవలేడి కన్నాన పెరిగింది ఆగంగ పెయ్యలేడి కన్నానా.
శివ శివ రాముడా రామన్న రాఘవ రామో రామ.
రాముడా రామన్న రాఘవ రామ రామ.
చంద్రశీల పట్నమేలేటి రామో రామ.
చంద్రశీల పట్టమేలటి రామో రామ రామ.
చంద్రశీల మహారాజమ్మో రామో రామ.
చంద్రశీల మహారాజమ్మో రామో రామ.
చంద్రశీల పట్నం వెళ్ళే చంద్రశీల మహారాజు చంద్రశీల మహారాజు మరి చంద్రవాది దేవి చంద్రవాది దేవి చూసినవా కోటి భాగ్యం ఉన్న కానీ కొడుకుల సంత లేకపాయే, అధిక భాగ్యం ఉన్న వాడి పిల్లల సంత లేకపాయనా. అలకు ఏటి మీనా ఎట్ల మందరే రామ రామ.
రామ రామ.
హేరో పాటి మీనా భరణ మందరు రామో రామ.
పాడేరా బల్ల వందరే రామో రామ రామ.
కాదు దాకా కల్లాలు ఉన్నాయి, ఢిల్లీ దాకా దేశాలు ఉన్నాయి కానీ చంద్రవాది దేవికి అమ్మని పిలువ అడవిల్ల లేకపాయ, బాబాని పిలువ మగ చిన్న కొడుకు లేకపాయనా. ఆ చంద్రవాది దేవి కలియేడు మిద్దలలో ఉండంగా రాజు చంద్రశీల మహారాజు చూసిన వశంప చక్రాలు బుధ కిరీటాలు ఇంపడాలు మూడు రొమ్మున బల్లె వేసుకొని రామరామంట రాజ్యమేలి రాజు ఏనాడు రాజ్యం తాలింపు చేసైనా గాని ఆ తాలింపు గంటలిచ్చి నా భార్య చంద్రవాది చేత నేను కవలవన్నం భోంచేసేస్తానని చెప్పి రాజు చెల్లు రాజు బయలు ఎల్లనే అయ్యో రామో రాఘవ రాజా.
అయ్యో రామ రాఘవరాజా.
ఆ రాజు బయలు ఎల్లనే అయ్యో రామో రాఘవ రాజా.
రాజు బయలు వెళ్ళనే అయ్యో రామ రాఘవరాజా.
దూర బయలు ఎల్లనే అయ్యో రామో రాఘవ రాజా.
బయలు వెళ్ళనే అయ్యో రామ రాఘవరాజా.
రాజే చంద్రశీల మహారాజు వాడలు మేడలు తీరు తీరు మేడలు తీరని మేడలు గంధాన కాని ఘనమైన మేడలు అరు దిగ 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 ఎక్కడ చేరవత్త ఉన్నాడే. కలియేడు మిద్దలు రాజు చేరవచ్చనే అమ్మో. కలియేడు మిద్దలకు ఏనాడు రాజు వత్త ఉంటే ఎవరికల్లా చూస్తా ఉన్నారు.
అమ్మవారు చంద్రవాతమ్మ ఆడివిల్ల చంద్రవాతమ్మ అటువంటి భర్త వచ్చాడు అక్కడ కన్ను చూస్తుంది. అమ్మవారు ఆరార్తి మంగళార్తి వస్తాను పట్టుకొని వెళ్ళిపోతానన్నది. భర్త కట్టం వెళ్ళిపోతాని చెప్పి చెంబుతో ఉతుకుని చేతులు నివ్వాలి నివ్వాలి కవ్వాలి గంధం కత్తూరు బుక్క గులాలు పట్టుకున్నది. రామ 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 తల్లి రాజోతి మండలమే రామ రామ.
రామ రామ.
భర్తకు పడ్డవన్న రామ రామ తల్లి చేర వచ్చినది రామ రామ. భర్తకు పడ్డవన్న రామ రామ అయ్యో తల్లి చేర వచ్చినది రామ రామ.
రమ రామ తల్లి చేర వచ్చినది రమ రామ.
కుడి పాదం కడిగినది రామ రామ, తల్లి కుడి కురుడు దువ్వినది రామ రామ.
కుడి పాదం కడిగినది రమ రామ తల్లి కురుకులు చూపినది రమ రామ.
కుడి పాదం కడిగింది అమ్మవారు చంద్రవాతమ్మ, కుడి కురుడు దువ్వింది. ఎడమ పాదం కడిగింది, ఎడమ కురుడు దువ్వింది. మిగిలినంటి ఉతకమే మీద చల్లుకుంది, తగిలినంటి ఉతకం తాగ ఉచ్చుకొని అటువంటి మిద్దెల మెడలు తీసుకొని వచ్చింది అమ్మవారి చంద్రవాతి దేవి. వరుగు మెత్తులు
కలియేడు మిద్దళ్లకు ఏనాడు తీసుకొచ్చినా చూసిన భర్తకు ఏనాడు అన్నం పెట్టింది. ఆ భర్తకు అన్నం పెట్టి చూసిన సిలకలంటే ఒక చిన్న ఉచ్చుకొని అవసరంటే ఒక వాళ్ళు ఉచ్చుకొని ఏనాడు చంద్రవాది దేవి ఉన్నది. బామా చంద్రవాది దేవి, నిన్న మొన్న ఎందుకంటే కిల్ల కిల్ల నవ్వుకుంటే ఉండదాని బామ నువ్వు. ఇయ్యల్ల ఈ రోజు సిలకలంటే ఒక చిన్న ఉచ్చుకున్నావు, అవసరంటే ఒక వాళ్ళు ఉచ్చుకున్నావు, కాయలు కొట్టిన మామిడోళ్ళ కడ చిన్నవేనవు, దెబ్బలు కొట్టిన మామిడోళ్ళ దేవం చిన్నవేనవు బామా. బామా చంద్రవతి ఏమో జరిగింది కదా.
నాదా అటువంటి అడిగినప్పుడే అమ్మవారు చంద్రవాది ఏమంట ఉన్నది? అయ్యో నాద నా ప్రాణనాద ఓ నాదా, హై నాద నా ప్రాణనాద ఓ నాదా, నేను ఏమంట చెప్పవాలే ఓ నాదా, ఎండి ఉండి ఎవరి పాలు ఓ నాదా,
ఏమంటే చెప్పవాలే ఓనాదా, ఎండి ఉండి ఎవరి పాలే ఓనాదా.
ఓ నాద ప్రాణేశ్వర, ఎండి ఉండి ఎవరి పాలు, బంగారం ఉండి ఎవరి పాలు నాదా, మిద్దెలు మేడలు ఉండి ఎవరి పాలు నాదా, మన కోటికొక్క కొడుకు లేడే ఓ నాదా,
అరే అరే అరే. కోటికొక్క కొడుకులేడే ఓనాదా,
లక్షకొక్క బిడ్డ లేదు ఓ నాదా,
లక్షకొక్క బిడ్డలేదే ఓనాదా.
ఓ నాద ప్రాణేశ్వర, సుతులు పుట్టుడెందుకు ముందు గదుల కొరకంటారు నాదా, మనకు కావాళ్ళు మొయ్య కొడుకు లేదు, కన్నీళ్ళు మనకు బిడ్డ లేదు నాదా, అయ్యో కొడుకులు కావాలి నాదా ఓ నాదా, అయ్యో బిడ్డలు కావాలి నాదా ఓ నాదా,
అయ్యయ్యో కొడుకులు కావాలి నాదా ఓనాదా, బిడ్డలు కావాలి నాదా ఓనాదా.
మనకు పుత్ర సంత
అయ్య బామ రావే చిన్నదానా నా భార్యో,
బామరావే చిన్నదానా నా భార్య,
బామ రావే చిన్నదానా నా భార్యా,
బామరావే చిన్నదానా నా భార్య.
కొడుకులు బిడ్డలు కావాలంటున్నవే బామ చంద్రవతి దేవి. కొడుకులు అంటే ఏలలున్న రాతలు ఏడ్చిన తప్పై, కలలున్న రాతలు కడిగిన తప్పై, తోలు కింద రాతలే బౌ దొంగ రాతలు బామా.
అరే రే.
బామా చంద్రవతి దేవి, సాటల పడ్డనాటికి కాట్ల పడ్డ కానీ తప్పబోదే బామా. బామా కొడుకులు బిడ్డలు పుత్ర సంతానం అంటే బామా అంగట్లో పోయి ఏమన్నా కొనుక్కొచ్చారడి పండు అనుకుంటున్నావా? పది రూపాయలు పెట్టి కడ ఇరవై రూపాయలు పెట్టి కొనుక్కొచ్చి నీ వాళ్ళు పెట్టడానికి. ఏలలున్న రాతలు చేసిన తప్ప, కలలున్న రాతలు కడిగిన తప్ప ఏ బామో.
అనగానే నాదా ఓ ప్రాణేశ్వర, ఎందుకంటే చూసినవా కాశీ కడప దాటలేదు, మనం కాశీకి పోలేదు నాదా. తిరుపతి తీరంగ ఓ నంది మానంది కాశీ కలకర్తగడ్డ తీర్థక్షేత్రాలు తిరిగి వచ్చినట్టు అయిందుంటే ఏ గుళ్ళ ఏ దేవుడుండో, ఏ పుట్టలో ఏ నాగేశ్వరుడుండో, ఎవరి మనసులో అటువంటి ఏం ఆలోచన ఉన్నదో ఎవరు తెలుసు అని చెప్పి ఏనాడు గట్ల అటువంటి భార్య చంద్రవతి భర్తతోని చెప్పినప్పుడు సరే మంచిదే బామా ఓ చంద్రవతి అని చెప్పి గట్ల అటువంటి భార్య భర్తలు ఇరువురు కలిసైనా కానీ గట్ల అటువంటి ఇళ్ళల్లో ఉన్నదని బండ్లలో పోసుకొని బండ్లకు బారెట్లు బంగారు గొలుసులు ఇల్లంతా ఇరుసులు ఎనభై గొలుసులు అయినా కానీ భార్య భర్త ఇద్దరునామో భార్య భరతాలిద్దరో అరవైలు ఎల్లుతున్నారా,
భార్య భర్త ఇద్దరు వారు బయలు ఎల్లుతున్నారా,
ఏ ఉల్లు మల్లు దాటుతున్నారా, ఊరంటూ వదులుతున్నారా.
ఊరు వాళ్ళు దాటుతున్నారా, ఊరంటూ వాళ్ళు ఉన్నారా,
ఏలో ఎక్కరాని కొండాలు ఎక్కిపోతా ఉన్నారా,
ఎకరాని కొండలు ఎక్కిపోతూ ఉన్నారా,
అల్లో దిగారాని కొండాలు దిగిపోతా ఉన్నారా.
దిగరాని కొండలు దిగిపోతూ ఉన్నారా,
అరే కానరాని గట్లు ఉన్నాయా, కంసలియా కొండాలున్నాయా.
కనరాని గట్టే ఉన్నాయా, కౌసల్య కొండాలున్నాయా,
నల్లగున్న బండాకు నరోడాని మొక్కిరి,
నల్లగుండ బండాకు నరుడాని మొక్కిరే,
అల్లో తెల్లగున్న బండాకు అను దేవుడాని మొక్కిరే.
తెల్లగున్న బండాకు దేవుడాని మొక్కిరే,
పచ్చని రుచాలు పందిరంటనో వీరి
పట్టాలేరు చాలు పందిరంటను వేరే,
భార్య భర్తలైన గాని గట్లా చంద్రసేన మహారాజు ఆడిబాల చంద్రవతి దేవి చూసినవా ఎక్కడ చేరబోతా ఉన్నారే. తిరుపతి తీరంగా ఓనంది మానంది భద్రసనం కాసేడు నిద్ర కల తిరుగుతున్నారైనా. అల్లకు ఒలా దేవుడు మెచ్చాడు ఓడి కూడా కట్టాడు,
దేవుడు వేస్తాడు ఓడగూడు కట్టాడు,
పలాదేవుడు మెచ్చాడు పలామీయడా ఏరా.
పలదేవుడు వేస్తాడు పలమీయుడాయనా.
చంద్రవతి దేవి రాజు చంద్రశీల మహారాజు మునుగని గుండం లేదు, చెయ్యని పూజలు లేవు కాబట్టి తిరిగి తిరిగి తల చేష్టకొని ఎక్కడ చేరవత్తా ఉన్నారు.
అద్దొన్న పడివి లోపల నాయమో భార్య భర్తలు చేరవచ్చినారు. అద్దొన్న పడివి లోపల శత్రు మధ్యం లోపల ఎందుకంటే చూసిన చేరవస్తాంటే మరి ఏమో కలిగి ఉన్నది. ఊరు లేచిపోయింది, పాడారు ఉన్నది. పాడారు లోపల పాత శివలాయం గుడి ఉన్నది. గుడిని కళ్ళ చూసింది చంద్రవతి.
ఓ నాథ ప్రాణేశ్వర నాదా, ఒర దేవుడు మెచ్చలేడు, ఒర ఓడి కట్టలేదు, సాంబశివుడు మెచ్చి మనకు సంతానం ఓడి కట్టలేదు, భగవంతుడు మెచ్చి భాగ్యంబులు ఇయ్యలేదు. తిరుపతి తీరంగమో నంది మానంది కాసేడు నిత్తులు కలదిరిగి అత్తన్నవారి నాదా, ఏ దేవుడు మనకు మెచ్చి ఫలం ఇవ్వలేదు. పాడుబడ్డ గుళ్ళు ఉన్నాయి నాదా, ఈ పాడుబడ్డ గుళ్ళల్ల పూజలు కట్టిన మాట ఉంటే నాదా పరమాత్ముడు మెచ్చి మనకు సంతానం ఇచ్చు కావచ్చు.
అనగానే గట్ల చూసినవా భార్య భర్తలైనా కానీ, ఎందుకంటే పాడుబడ్డ గుళ్ళు పాడి తెచ్చి చూసినవా అటువంటి కూలిపోయిన గుళ్ళు కుదిరిచ్చి కట్టైనా కానీ, కూలిపోయిన గుళ్ళను కుదిరిచి కట్టి భార్య భర్తలు ఇద్దరు గట్ల అటువంటి పూలు పత్రి పూయ సామాను పట్టుకొచ్చి పూయలు సేవలు చేసిందే నాయమో. శివ శివన్న చిత్తం తప్పకుండా హరహర నాట్యం తప్పకుండా గట్ల పూజలు సేవలు చేస్తుంటే వాళ్ళ పూజలు ఎక్కడ మెల్లమైతన్నాయి. ఎండకొండ బయటకొండ ఏలవాడు లోకాల శంకరుడు శివదేవ జంగమయ్య పక్కలోని పార్వతమ్మ సిరిసంది గంగదేవి మండుపాన కూకున్న మరి శంకరుడు జంగమయ్యకు మేలవాయనా. ఎవరు ఎటువంటి పూజలు సేవలను చూస్తంటే చంద్రశైల పట్టమేల చంద్రశైల మహారాజు చంద్రశైల మహారాజు వారి చంద్రవతి దేవి పాడుబడ్డ గుళ్ళల్లో పూజలు చేస్తాను చూసిన వాళ్ళ పూజలు సేవలు నా దగ్గరికి వచ్చినాయి. ఎందుకంటే వాళ్ళకు కోటి భాగ్యం ఉన్న కానీ కొడుకులు సంత లేదు, అధిక భాగ్యం ఉన్న ఆడపిల్లల సంతు లేదు. ఆ సంతు లేదు కాబట్టి వాళ్ళకు సంతానం ఉందలేదని చెప్పి దేవదంగమయ్య నీళ్ళగుండా ఇక్కడ పాలగుండా పంచాంగం అడిగిండు. ఎద్దు మోత పంచాంగమయ్య వేసుకుంటూ జంగమయ్య. చంద్రవతి కున్ను చంద్రశైల మహారాజు సంతానం ఉన్నది. ఇద్దరు కొడుకులు పుట్టేది ఉంది, ఒక బిడ్డ పుట్టేది ఉన్నది. కానీ ఆ కొడుకులు బిడ్డ పుట్టినాక ఆరు నెలల లోపే ఆ చంద్రవతికి అటువంటి సర్పగండ ఉన్నది. ఆ సావుకు ఒప్పుకుంటేనే ఆ చంద్రవతికి సంతానం ఇత్తా, లేదంటే మానుకోని మరెత్తనని చెప్పి లోకాల శంకరుడు శివదేవ జంగమయ్య అటువంటి శివపురి పట్నం నుంచి ఎక్కటువంటి ఎక్కడ చేరవత్త ఉన్నాడే. పాడుబడ్డ గుల్ల కాడికి వచ్చిండు జంగమా జంగమో.
పాడుపడ్డ గుల్లకాడి కచ్చి కనకన కనకన గంట కొట్టి బొమ్మ బొమ్మ శంకు పట్టి గురు భిక్షమ భాగమని చెప్పాడు వంటి దేవదంగమయ్య పాట పాడుతుంటే చంద్రవాతి ఇన్నదే అమ్మ.
ఆడకొమ్మల సారడి వరాలు పట్టుకొని అటువంటి అమ్మవారి చంద్రవాతి అడవిల్ల చంద్రవాతమ్మ పెట్టదాని తరము పట్టుకోవు సంగమా సంగమా.
ఓ అయ్యో బిడ్డ, నాకు ధర్మం పట్టుకొని వచ్చిన కాని బిడ్డ, నీకు కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది కావచ్చు బిడ్డ?
పుత్ర సంతానం అంటే సంగమా పుట్టుకందు లేదు. అటువంటి కొడుకు లేక కొంత కోరుతున్నా, పిల్లలు లేక నేను బహు దుఃఖటీరుతున్నా.
అయ్యో నా బిడ్డ చంద్రవాతి దేవి, మీది చంద్రశీల పట్నం అన్ను, నీ భర్త పేరు చంద్రశీల మహారాజు అన్నవు, నీ పేరు చంద్రవాతి దేవి అన్నవు. బిడ్డ నిన్ను చూసిన శివపురి పట్నం దేవ జంగమైన వచ్చిన నీ బిడ్డ నీకు సంతానం ఇత్తగానే నీకు ఆరు నెలలలో మరణగండ ఉన్నది. నా బిడ్డ నువ్వు సాగు కొప్పుకుని నేను సంతానం ఇత్త బిడ్డ అని చెప్పి ఏనాడు గట్ల జంగమైనప్పుడు చూసినావా సరే మంచిదని చెప్పి అటువంటి చంద్రవాతమ్మ జంగమయ్య నా ప్రాణమైన మంచిదిగా నాకు పిల్లగల్ల అని చెప్పి సాగు కొప్పుకుని సంతానం తీసుకుంది. సంతానం తీసుకొని చంద్రవాతి దేవి చంద్రశీల మహారాజు ఎక్కడ చేరవచ్చినారే? చంద్రశీలపట్నం చేరవచ్చలే అమ్మో. చంద్రశీల పట్నం వచ్చినప్పుడు చూసినావా ఇప్పటికని ఎప్పటికని ఏమంటారంటే కక్కచ్చినా అది కళ్యాణం వచ్చినా అది పాపం ఉన్నదా అది ఫలం ఉన్నదా కదా అంటారు. గడియలో ఎట్లా రెండు తనే చంద్రవాతి దేవికే అమ్మో.
ఒకటేసి గడియల్ల వా తల్లికి ఒక రింపులు కనమైన రెండు గడియల్ల రేణు అన్ని కోరింది, మూడు గడియల్ల ముద్ద విండ వేరి పడ్డది, నాలుగు గడియల్ల నవ సందులు పోసినాయి అట, ఐదు గడియల్ల అవసరం పోసినాయి కాబట్టి ఏడు గడియల్ల వా తల్లి ఏకుల గుల్లంత పొట్ట ఏరి పడ్డది అమ్మవారి చంద్రవాతమ్మ. తొమ్మిది గడియల తొలసైడికి వచ్చినప్పుడు అమ్మవారు సాబోలు వ్యాపారాలు నడుస్తున్నది కాబట్టి అయ్యో హరర మాదేవా, ఏయ్ శంభో శంకారా, ఏయ్ పొట్టల బాలాలే వాళ్ళు కొర్రాడుతున్నారా, అయ్యి ఎడమ పదంబో తల్లి ఎందుకుదా నేనా, ఆ గుడియ పదంబో తల్లి నాభికిదా నేనా, అయ్యో తల్లి నా బూరే బల్లా బల్లారా పరగా ఈరేనా, వాళ్ళు ముగ్గురు బాలాలే ముందర పడ్డారా, అయ్యి ముగ్గురు బాలాలు వాళ్ళు ముందర పడ్డారా,
అరా ముంగట పడ్డారా నానా
అవును పిల్లలకి ఆవు కూతాలు చేసేనా,
ఇయ్యా
బాలలు వచ్చినప్పుడు మాయమో
గా బాలలు పుట్టినప్పుడు ఏడుగురు దాసులు చూసిండ్రు, ఏడుగురు మంత్రసాలు చూసిండ్రు. ఏడుగురు దాసులు ఏడుగురు మంత్రసాలు చూసి కడిగిళ్ళు గాలిచ్చిండ్రు చూసినవా అటువంటి దాసులు అయినా కానీ ఆ నిమ్మ చెట్ల కింద నీళ్ళు పెట్టిండ్రు, పొన్న చెట్ల కింద పొంతులు పెట్టిండ్రు, జాలారి బండల జలకం పెట్టి తడిపెట్టి తడిపెట్టి తల్లికి పిల్లకు మైలతానం పోసిండ్రు. తల్లికి పిల్లకు మైలతానం పోసి గట్ల అటువంటి దాసులైనా కానీ తల్లి ఒడుగు లోపలేసిండ్లే అమ్మో. ఒకేసారి ముగ్గురు పిల్లగాళ్ళ కన్నది చంద్రవాది దేవి. ఆ ముగ్గురు పిల్లగాళ్ళ కన్నప్పుడు ఆ ముగ్గురు పిల్లగాళ్ళ కొంటే దాసులు అటువంటి తల్లి ఒడి లోపలేసిండ్రు.
అరే ఎడమ సంకార తల్లి వేసినాదిరా, ఎడమ సాని భయమిత్త ఉన్నదో.
దేవో
కుడి సంకార తల్లి వేసినాదిరా, కుడి సాని భయమిత్తనున్నదో.
ఏతనాదిరా ఇతనేవో
అయ్యి రోజులు ఎల్లుతున్నాయమ్మా దేవతాలు గలవటనా, రోజులు వెళ్తానే దేవతాలు కడతానే అటువంటి. మరి చూసిన తొమ్మిది రోజుల నాలుగు దొక్కిచ్చినారు, పదకొండు రోజుల కుండను ముట్టుకుంటుంది. మరి తొమ్మిది ఉన్న పదకొండు ఇరవై ఒక్క రోజు దగ్గరికి వచ్చినది అమ్మవారి చంద్రవాతి దేవి. ఆ నాదా మన కొడుకులు పుట్టిండు నాదా, అటువంటి ఆడల గండాన పుట్టిన, మూల నక్షత్రాన పుట్టిందా, తల్లిదండ్రి గండాన పుట్టిందా, మేనమాల గండాన పుట్టిందా.
మామా.
బ్రహ్మపూరి పట్టణం నుంచి నలుగురు పట్టణం బ్రాహ్మణ వేద వేదంగా తెలిసిన వాళ్ళ ఎనమండుగురయ్యా విలువరప్పు నాదా.
భార్య చంద్రవతి చెప్పినప్పుడు అటువంటి భర్త చంద్రశీల మహారాజు రాజు కింద ఉన్న రవిడి జవల్ల దగ్గర వెలిసిండు. ఏమిరవో జవల్లారా ఇప్పుడే వెళ్ళిపోయి బట్టుముడుతుల బ్రాహ్మణుల వేద విధంగా తెలిసిన ఆయన మండుగురు వేల తీసుకొని రాబోలి బట్టు అటువంటి జవల్లారు అన్నప్పుడు ఆ బట్టుముడుతులు బ్రాహ్మణుల దగ్గర జవాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు నలుగురు బట్టుముడుతుల నలుగురు బ్రాహ్మణుల వేద వేదంగా తెలిసిన ఆయన మండుగురు వేల తీసుకొని చంద్రశీలపట్నం చేరవచ్చింది నాయమో. ఆ బట్టుముడుతులు బ్రాహ్మణులు రంగా అడవాల చంద్రవాది కళ్ళ చూసింది.
బట్టు బ్రాహ్మణకు ఆరార్తి మంగళార్తి వస్తాను ఎదుర్కొని అటువంటి ఆ కట్టరాయి చెమ్ము చేత పట్టుకొని కాశీ బ్రాహ్మణి చూసిన బ్రహ్మదేవంతో సర్వం చూసుకోవాలన్నారు. ఒరుకు మెత్తలు శివాస దిల్లు బంగారు వాసనాలు వరుస వాసనాల మీద వయ్యల గురుసుండ పెట్టింది. మిద్దెల మేడలకి వెళ్ళిపోయి పుట్టిన పిల్లగన్న పట్టుకొని వచ్చి అయ్యలా చేతులేసింది రాబాలో.
అయ్యల చేతులు చేసినప్పుడు నలుగురు బట్టుముడుతులు నలుగురు బ్రాహ్మణులు అటువంటి పిల్లగల్ల పేరు పెడదామని చెప్పి పెద్ద కొడుకు వారాబంతని పేరు పెడతా ఉన్నారా.
వరవంతని పేరు పెడతాను నాదా, పెద్ద కొడుకు వరవంత
పెద్ద కొడుకు వారాబంతను
రావంతని
చిన్న కొడుకు పూబంతంట పేరు పెడతా ఉన్నారా, చిన్న కొడుకు పూబంతంట.
పేరు పెడతానున్నారా చిన్న కొడుకు భూబంతంట
పేరు పెడతా ఉన్నారా చిన్న కొడుకు పూబంతంట.
నీ బిడ్డ చేబంతాని పేరు పెడతా ఉన్నారు, నీ పేరు చేబంతాని.
శాబంతంట పేరు పెడతానున్నారా ఆ బిడ్డ పేరు శాబంతంట.
పేరు పెడతా ఉన్నారా బిడ్డ పేరు శాబంతంట.
అరే బట్లు దీవించినారురా బ్రాహ్మణులు బొగిడీరా, బట్లు దీవించినారురా.
దీవించుతున్నారు బ్రాహ్మణులు బొగడీరా భట్లు దీవించుతున్నారు
ఆ బ్రాహ్మణులు పొగడేరా భట్లు దీవించినారురా.
జయం చేయమన్నారమ్మ సప్పట్లు కొట్టిరా, జయం చేయమన్నారమ్మ
అన్నారమ్మ చప్పట్లు కొట్టిరా జయము జయమన్నారమ్మ.
ఆ చప్పట్లు కొట్టిరా జయ జయమన్నారమ్మా.
సప్పట్లు కొట్టినారురా, దుప్పట్లు ఎగిరేసే సప్పట్లు కొట్టినారురా.
కొట్టినారు దుప్పట్లు ఎగరేసే చప్పట్లు కొట్టినారుగా.
దుప్పట్లు ఎగిరేసే చప్పట్లు కొట్టినారురా.
సప్పట్లు కొట్టి దుప్పట్లు ఎగిరేసినప్పుడు చంద్రవాది చంద్రశీల మహారాజు కళ్ళ చూసిండ్రు.
అయ్యయ్యో
అయ్యలకు ఆవుదానం గోగుదానం సువర్ణం బంగారం దానం చేసుకున్నరే. రామ రామ విరాగు రామ రామ శ్రీ రఘురామ రామ రామ విరాగు రామ.
మామే రాఘు రామ రామ శ్రీ రఘురామ రామ రామ రాఘవ రామ.
రామ శ్రీ రఘురామ రామ రామ రఘురామ.
నలుగురు పట్టుకుంటున్నారు బ్రాహ్మణులు. ఏనాడు గట్ల బ్రహ్మపురి పట్నం వెళ్ళిపోయిన వాళ్ళే అమ్మో. కలియేడు మిద్దల్లుంది ఆ బాల చంద్రావతి, కలియేడు మిద్దల్లుంది అడిబాల చంద్రవతి కలియేడు మిద్దల్ల ఉండి ఇయ్యల్ల ఈ రోజు నా కొడుకులకు నా బిడ్డకు పేరు పెట్టింది కాబట్టి ఇరవై ఒక్క నాడు బంగారు గన తొట్టలు కట్టి బాల జోపాటలు వాడుకుంటే ఎన్నడు ఉయ్యాల కట్టి ఊపుకున్న ఏమి దోషం లేదన్నరే అమ్మా.
కలియేడు మీ దల్లుంది అమ్మవారి చంద్రవాది ఆడిబాల చంద్రవాది దేవి నాకు లేక లేక కలిగి నువ్వు ఇద్దరు కుమారులు అంటే పెద్దోడు వరబంతి చిన్నోడు భూబంతి వాళ్ళతోడు పుట్టింది చెల్లెలా చేబంతి. కొడుకుల పేరు మీద బిడ్డ పేరు మీద లాలిపాటలు జోలపాటలు వాడింది.
లాలి పాటలు జోలా పాటలు వాడి ఏనాడు గట్ల చూసిన అటువంటి చంద్రవాది దేవైనా గాని అల్లారి ముద్దుగా పిల్లగల్ల పెంచుతుంది. ఆ అల్లారి ముద్దుగా పిల్లగల్ల పెంచుతంటే అరే రే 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 గట్ల ఒకేడు రెండేళ్ళు గడిచిపోతా ఉన్నాయే.
అరబంతి పూబంతి చెల్ల చేబంతి కథ ఇప్పుడు మొదటి భాగం అయిపోయింది. ప్రధాన కథకులు పోలె పోషయ్య, సహాయకులు పోలె రాజయ్య, వాయిద్యం పోలె హనుమంతు, సహాయకులు పోలె కొమురయ్య, పోలె బీరయ్య. మా గ్రామం veegam, మండలం bheemini, జిల్లా manchirial.
ఆరణి వల్లి మంగాళారణి వల్లి తిరుడా తిరుసయ్య వాళ్ళు విదివని వల్లి.
శైల ఇదిగో వల్లే
ఆరివల్లి మంగళారివల్లి దుర్గాది శైలవల్లి.
అరే రే రే వారణి వల్లి మంగాళారణి వల్లి తిరుడాసిరి శైల వాళ్ళు విదివని వల్లి.
ఆరణి వల్లి మంగాళరణి వల్లి తిరుడా శ్రీశైలం వల్లో ఇరుని వల్లి.
అరే గన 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 గంటనాదిత్తు గన్నెరు ఉల్ల నిన్ను ఓదెత్తు ఎప్పటికి ఓదెత్తు ఎల్ల ఓదెత్తు ఎల్ల పర్వతాల మల్లయ్య ఎంట నెయ్య ఉండాల రాజన్న ఏడు బెడల్దేవి ఎల్లమ్మ చిత్తమిర్తి పూజగాయరే సిరిమల్ల కార్తుని చూడరు.
ఎల్లమల్లి పోయరాయరే తిరుమల కందుని చూడరు.
మనసుని పూజగాయరే మరి మల్ల కార్తుని చూడరు.
పోయరాయరే మరమల్ల కందుని చూడరు.
ఓ కొమురెల్లి మల్లన్న నీకారతి ఎవడాల రాజన్న పరదాల మల్లన్న పాతల్ల గంగమ్మ అరణి వల్లి మంగాళారణి వల్లి తిరుడా శ్రీశైల వాళ్ళు విధుని వల్లి.
ఆరణి వల్లి మంగళారణి వల్లి తిరుడా శ్రీశైలమల్లో ఇరువని వల్లి.
మంగళం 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 మా దేవదేవునికి చిత్తారు సిరి మేరళము శుభము శుభము జయము జయము నవం పదిం భారతలాల కోటే.
అద్రా కోటికే.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.